ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగం అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శాస ప్రోగ్రాంలో భాగంగా మనము మన పరిశుభ్రతను ఏ విధంగా శుభ్రపరచుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి మనము శుభ్రపరచుకున్న తర్వాత మనం మనకి ఎలా శుభ్రంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ల మీద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందన్నమాట ఈరోజు. దీంట్లో భాగంగానే మనం ఈరోజు ర్యాలీ మరియు ప్రజలకు అవగాహన సదస్సులు, ఏమైనా మన వాటర్ నిల్వ ఉన్నా కూడా వాటిలో దోమలు నిల్వ ఉండకుండా శానిటేషన్ మెజర్మెంట్స్ అలాంటివి తీసుకోమన్నారు. కాబట్టి ఈరోజు ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికి అందరూ ప్రజలు, అలాగే గ్రామ పాలక వర్గము, అతి ముఖ్యంగా అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మన స్కూళ్ళలో ఈరోజు పిల్లలకి హ్యాండ్ వాష్ అంటే మనము వ్యాధులు అటాక్ కాకుండా మరి ఎలా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎలా శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి అవి కూడా మా ఏఎన్ఎంలో ఆల్రెడీ సచివాలయం స్టాఫ్ పిల్లలకి చెప్తున్నారు. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పిల్లలు వెళ్ళి ఇంటికి, అలాగే పెద్దలకి అంటే వాళ్ళ తల్లిదండ్రులకి తల్లిదండ్రులకు కానీ వృద్ధులకు కానీ మరి అందరికి కానీ ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నారు. దీన్ని కూడా అందరూ గమనించి మరి ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతి మూడో శనివారము సక్సెస్ చేయాలని మన సార్ కోరుకుంటాము. మీకు అందరికీ సహకరించి ధన్యవాదాలు. Thank you. Health department చెప్తా ఉంటాం మీకు ఎలా హ్యాండ్ వాష్ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, ఎలా చేసుకోవాలి మీకు చూపిస్తారన్నమాట. ముఖ్యంగా నేను మీ ఊరు పంచాయత్ సెక్రటరీని, అది మీ ఊర్లో అంతా వెల్దుర్తిలో అడిగింది ఫస్ట్ మీకు అదే, మీరంతా వెల్దుర్తిలో అని అడిగింది అన్నమాట. అట్లా నేను ఐడెంటిఫికేషన్ కావాలి కదా, ఎవరో సార్ వచ్చా ఎవరైనా తెలియని రకంగా ఉండకూడదు అనమాట. నేను పంచాయత్ సెక్రటరీని.
వేలు వేలు కొసలు
మళ్ళీ ఒకసారి చెప్పండి.
టాప్ టు టాప్ ఫస్ట్ నీళ్ళు పోసుకోవాలి చేతులకి.
ఒకటి
ఫస్ట్ నీళ్ళు చేతులు తడుపుకోవాలన్న నా ఈ వరకు ఇక్కడ దాకా తడపాలి.
మళ్ళా
ఇదింత మాత్రమే కాకుండా ఇక్కడ దాకా తడపాలి. ఇక్కడ దాకా తడిపిన తర్వాత ఇట్లా చేయాలి.
ఒకటి
తర్వాత ఇట్లా సబ్బు పెట్టుకొని సబ్బు పెట్టి రుద్దాలి. మళ్ళీ ఉత్త చేతులు రుద్దినంత మాత్రాన ఏం కాదు. సబ్బు పెట్టి ఇట్లా రుద్దితే నురుగు వస్తుంది కదా, దాంతోనే ఇట్లా వేయాల మధ్యలోకి అనాలి. ఇట్లా మళ్ళీ ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి. తర్వాత గోర్లు ఇట్లా పెట్టి అరచేతులు ఇట్లా,
ఇట్లా
మీ గోర్లకు మట్టి పోతుంది కదా, ఆ మట్టి పోవడానికి ఇటు ఇటు రాయాలి.
మళ్ళీ ఇవతల గోర్లు,
ఓ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అట్లా. ఇది అయిపోయినాక మళ్ళీ ఇది, మళ్ళీ ఇది అయిపోయినాక ఇది, ఇది తర్వాత మళ్ళీ కట్టు, మళ్ళీ ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, మీకు తెలుసు కదా.
మళ్ళీ బొటన వేలు, బొటన వేలు తర్వాత ఇట్లా పెట్టి ఇది మొత్తం ఇట్లా అనాలి. అట్లా అన్న తర్వాత మళ్ళీ నీళ్ళతో కడిగి ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ పోయి మనం టవల్తో టవల్కి వేసి రుద్దినామనుకో వేస్ట్, ఇంకా మళ్ళీ క్రిములు మళ్ళీ మళ్ళీ మన దగ్గర వస్తాయి అన్నమాట. కొంచెం సేపు ఆరనిచ్చి తినాలి, అంతేగాని మీరు మళ్ళీ టవల్తో రుద్దుకుంటే నీట్గా అది నీట్గా ఉండదు.
అంటే మనకు అలవాటు కదా, చేయి పైదంతా కర్చీఫ్ కానీ.
సబ్బుతో కడిగి కూడా వేస్ట్.
కాగబెట్టుకొని తాగాలి. నీళ్ళని వేడి నీళ్ళు చేసుకొని కాగబెట్టుకొని, కాగబెట్టుకోవడం లాభం ఏమనంటే దాంట్లో ఏమైనా సూక్ష్మక్రిములు ఉంటే చనిపోతాయి అన్నమాట. సో మనం ఏం చేయాలి, మార్నింగ్ నీళ్ళు వచ్చినప్పుడు కానీ పట్టుకొని దాన్ని వడగట్టుకొని హీట్ చేసుకొని ఓకేనా తాగితే మనకి మంచిది. కాబట్టి ఏ రోగాలు రావు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ వాష్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా బాబు?
వండిన పదార్థాల మీద మూత ఉండాలి కంపల్సరీ. మూత లేని ఆహారం ఎక్కువ తినకూడదు సార్.
ఇవి మీ మాట మీ తల్లిదండ్రులు అంతా వింటారు కదా, వింటారా వినారా?
అమ్మ వాళ్ళకు కూడా మీరు ఇంటికి పోయినాక చెప్పండి మా.
అమ్మ నాన్న వింటారా వినారా? కాబట్టి చెప్పాలి, ఇలా చెప్పాలి. మీ అమ్మ నాన్న పని పోతున్నారు, ఓకేనా, వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. కాబట్టి మనకి చెప్పాలి, మన బాధ్యత కూడా చెప్పాలి.
మీరు మీరు పాటిస్తే ఇంట్లో వాళ్ళు.
ఇస్లామా కాదు.
ఇవి గవర్నమెంట్ సప్లైనే కదమ్మా?
Government supply sir.
Sir, బియ్యం సన్నగా ఉన్నాయా, లావు ఉన్నాయా సార్?
ఇలా బాగున్నాయన్న, చాలా బాగున్నాయి.
అన్నం ఎందుకో ముద్ద అవుతుంది సార్.
చూద్దాం, పక్కన చూద్దామన్నా.
ముద్దేం కాలేదు
అంటే వాటర్ ఎక్కువ వస్తారు కదమ్మా. ఎవరు వండేసి అమ్మా ఇట్లా పిలిచి ఇట్లా బాగానే అవుతుందా?
సార్ బాగానే అవుతుంది, బాగానే అవుతుంది.
అంటే వాటర్ ఏమైనా ఎక్కువ వస్తారా?
వాటర్ ఎక్కువ పడితే ముద్ద అవుతుంది.
ఓహోహో.
దానికి సరి సమానం పెట్టుకుంటే బాగా వస్తుంది. ఇవి రైస్ వచ్చినాక బాగా వస్తుంది.
మనం మనకి పిల్లలకి ముద్ద ఇస్తే బాగుంటుందా, పొడి పొడి ఇస్తే బాగుంటుందా?
రెండు లేకుండా మధ్యలో ఉండాలి సార్. ముద్ద ఉంటే కలుపుకనికి ఇబ్బంది అవుతుంది.
కొద్దిగా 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 పొడి పొడి ఉండకూడదమ్మా. పొడి పొడి ఉండకూడదు, పిల్లలు కాబట్టి అరిగించలేరు కాబట్టి కొద్దిగా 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 ఒక రెండు మూడు నిమిషాలు ఉంటుంది, అది మెత్తగానే ఉండాలి.
చూడండి సార్, అన్నం అయింది.
చూస్తాం చూస్తామమ్మా.
సరే, ఐదు మంది సార్.
ఐదు మంది, ఐదు మంది.
ఐదు మంది లేదు, ఐదు మంది.
ఓకే ఓకే అమ్మా. మీకు వన్ వీక్ ఒకసారి వస్తున్నాము మెటీరియల్ అంతా, వన్ వీక్ ఒకసారి.
లేదు సార్,
ఇవి బియ్యం నెలకు ఒకసారి సార్.
నెలకు వస్తారు సార్ బియ్యం.
ఓకే, ఇవి మిగతా రిమైనింగ్
ఇవి గుడ్స్ వార నెలకు నాలుగు సార్లు వస్తాయి సార్, నాలుగు సార్లు వస్తాయి.
నాకు నెయ్యి ప్యాకెట్, నెయ్యి ప్యాకెట్లు సపరేట్ తెచ్చుకున్నారా?
నెయ్యి ప్యాకెట్ లేదు సార్, ఆయిల్ ప్యాకెట్లు వాళ్ళకి సమానం సార్.
నెయ్యి ఈరోజు శనివారము కదా సార్.
ఓహో,
ఆయిల్ కారం అంతా మొత్తం వాళ్ళకి సంబంధం, కూరగాయలు అంతా వాళ్ళకి సంబంధం.
స్వీట్ పొంగల్ లేకని నెయ్యి వేసి పెడతాము. మామూలుగా
మనం
లే స్మెల్ స్మెల్ వస్తుంది.
ఆయిల్ అన్నీ మేమే తెచ్చుకోవాలి సార్. అదే నెయ్యి దాన్ని స్వీట్ పొంగల్ లెక్క వేసినాం సార్.
మన గవర్నమెంట్ వచ్చేది చెక్.
పప్పు చారు ఇదమ్మా
స్వీట్ పొంగల్
ఓకే.
అక్కడ అన్నం ఉంది.
దీంట్లో అమ్మా దీంట్లో
అన్ని
చూడమ్మా.
అన్న రైసు బాగున్నాయి అన్న. అయితే ఇక్కడ కొద్దిగా మెత్తగా అయ్యేసరికి కొద్దిగా లావు అనిపిస్తుంది అంతే. అన్నం అయితే బాగుంది. అమ్మ ఉప్పు వేస్తాం కదమ్మా దీంట్లోకి.
కొంచెం ఉప్పు వేస్తే దాంట్లోకి సరిపోతుంది సార్.
అవునా,
ఇట్లా మేము ఎక్కువ తక్కువ వేసినా అన్నంలోకి
బాగుందన్నా?
నేను కనుక్కొని ఫోన్ చేస్తున్నా. మీరు కొంచెం ఫీల్డ్లో ఉన్నాను సార్తో మాట్లాడు.
సరేనా?